అండ్ మీ పర్సనల్ లైఫ్లో ఒక్క 5 minutes మాట్లాడేసుకుందాం. అండ్ పొలిటికల్గా చాలా బాగా చెప్పారు. అండ్ మీరు చెప్పిందంతా నిజం, ఫ్యాక్ట్. ఈ రోజుల్లో ఇలా ఉంటేనే నడుస్తుంది, డబ్బు లేకపోతే ఏ వస్తువు జరగదు, ఏ పని కూడా జరగదు. సో మీ వరకు వచ్చేసరికి మీకు చాలా దాడులు జరిగాయి. సో మీరు ఎవరి మీదైనా చేశారు, మీ మీద కూడా చేశారు.
వారు ఫస్ట్ మొదలుపెట్టినారు ఎంఐఎం వాళ్ళు. ఎంఐఎంతో నాకు పడదు, వాళ్ళు ఇస్లాం జిందాబాద్ అంటారు, నేను హిందుస్థాన్ జిందాబాద్ అంటా. Point number 1. Ideology problem. నాకు రిలీజన్ బెడ్రూమ్ స్టోరీ 100 సార్లు చెప్పిన. ఇంట్లో ఉంటే ఓకే రైట్, రిలీజన్ రైట్, నమాజ్ ఖురాన్ ఓకే, బయట వస్తే హిందుస్థాన్ కాన్స్టిట్యూషన్ నా మైండ్.
ఓకే.
ఆ లంగా పార్టీ మొత్తం ఇస్లాం ఇస్లాం మాట్లాడతారు, ముస్లిమ్స్కి మదత్ చేయరు. నాకు వాళ్ళకు పడదు. సో వాళ్ళకు ఏమున్నది అంటే అవతల ఎవరైనా వేరే రిలీజన్ నుంచి వస్తే వాడికి ఢీ కొట్టాలి అంటే చాలా ఈజీ. ఈ feroz khan మా రిలీజన్లో పుట్టి వీడు చెడ పుట్టినాడు. సో ఒక పెద్ద థాన్, ఒక ముళ్ళు feroz khan. వీడు 2009 ఓడిపోయి ఆగుతలేడు, 14 ఆగుతలేడు, 18 ఆగుతలేడు, 19. సో దానిలో వాళ్ళకు ఏం వచ్చింది అంటే వీడికి లేపుదాం, 5 times 5 bullets ఒకసారి కొట్టినారు, రైట్, బతికినా. ఒకసారి స్టాబింగ్ చేసినారు, బతికినా. నాన్న నాకు థర్డ్ టైం మర్డర్ చేయడానికి వస్తే నేను దొరకలేదు, మా నాన్న దొరికితే అటెంప్ట్ టు మర్డర్ చేసినారు. నాన్నకి మొత్తం నెత్తి పొలగొట్టినారు, చేయి ఇరిగి కొట్టినారు, అన్నీ చేసినారు. నా పెళ్ళ మీద బాత్రూమ్ వేసినారు. సో అప్పుడు మేము అన్నాం ఇప్పుడు కొట్టాలేరా, కొట్టినాం. 26 కేసులో బుక్ అయినాం, 1 year జైల్లో ఉన్నాం, బయట వచ్చినాం. ఇప్పుడు ఈ వాళ్ళకు అర్థమైంది, ఎంఐ వాళ్ళకు, మాతో పెట్టుకుంటే మేము కూడా హంగామా చేస్తాం. దానికోసం వాళ్ళు ఇప్పుడు ఒట్టి పొలిటికల్ పోతున్నారు. ఏదైనా ఎలక్షన్ టైంలో చూసుకుందాం, వేరేది వద్దు, వీడు సావడు, ప్రాబ్లం అవుతుంది, గమ్మును కూకుందాం. అండ్ ఇవాళ పోలీస్ చాలా టైట్ అయిపోయింది, పాత పోలీస్ లేదు.
అవును అవును.
ఇవాళ అకౌంటబిలిటీ, ట్రాన్స్పరెన్సీ అండ్ టెక్నాలజీ పెరిగింది.
టెక్నాలజీ పెరిగింది.
జబర్దస్త్ పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు. నేను ఇలా ఆపోజిట్ పార్టీలో ఉన్నారు, తెలంగాణ పోలీస్కి జబర్దస్త్ క్రెడిట్ ఇస్తున్నా. నాకు చాలా సైడ్ మా పార్టీ వాళ్ళు చెప్పినారు, ఏం రాబాయ్ నువ్వు ఆపోజిట్ పార్టీలో ఉండి తెలంగాణ పోలీస్కి తారీఫ్ చేస్తావంటే, ఎస్, కమిషనర్ దగ్గర నుంచి కానిస్టేబుల్ దాకా వండర్ఫుల్ జాబ్ చేస్తున్నారు. గ్రేట్ ఫెలోస్ నేను చెప్తున్నా. పక్కనే వేరేది చెప్పను, పక్కనే స్టీఫెన్ రవీందర్ ఎక్సలెంట్, రచ్చకొండ మొన్నటిదాకా మహేష్ భాగవత్ ఉన్నారు, ఇప్పుడు చౌహాన్ ఉన్నారు, జబర్దస్త్ పని చేస్తున్నారు. CV Anand Hyderabad commissioner great, police ఫోర్స్కి ఒక గ్రేటెస్ట్ ఫెలో ఆ సివి ఆనంద్, రైట్. అక్కడ డీజీపీ ఉన్నారు అంజనీ కుమార్ గారు, ఆయన కొద్దిగా కేసీఆర్కి వినాలి, డీజీపీ పోస్ట్లో ఉంటారు
గవర్నమెంట్ కాబట్టి
అంతే. కానీ వేరే అందరు ఆఫీసర్లు కానిస్టేబుల్ దాకా కమిటెడ్ ఉన్నారు, కమిటెడ్. రాత్రి 3 o'clock కూడా ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా పార్టీ చూస్తలేరు, వీడు కాంగ్రెస్ ఫోన్ వచ్చింది, బీజేపీ ఫోన్ వచ్చింది, బీఎస్పీ ఫోన్ వచ్చింది. No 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 no, law and order strict ఉండాలి, లా అండ్ ఆర్డర్ ప్రాపర్ ఉండాలి అని చాలా బాగా పనిచేస్తున్నారు.
సూపర్.
సో అప్పుడుది పోలీస్ డిఫరెంట్, ఇప్పుడు డిఫరెంట్. సో ఇప్పుడు మా ఆపోజిట్ పార్టీ ఎంఐఎం ఈ పోలీసింగ్తో భయంతో ఉన్నది. ఎప్పుడు పోలీస్ ఆఫీసర్స్ మొత్తం ఎంఐఎంకి లొంగేది, ఇప్పుడు చాలా కష్టంతో లొంగుతున్నారు. నేను చెప్తున్నా నీకు, 15 years ముందు ఒక ఎంఐఎం కార్పొరేటర్కి చంపదెబ్బ కొట్టినా నేను. సో యాక్చువల్లీ నాకు కేసు బుక్ కావాలి 70B, కానీ నాకు అటెంప్ట్ టు మర్డర్లో బుక్ అయింది. ఎందుకంటే పోలీస్ వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకున్నది.
ఓకే.
బూత్లో ఒక అమ్మాయి రిగ్గింగ్ చేస్తుంటే ఆ బూత్ ఆమె చేయి పట్టుకున్నా నేను, ఎందుకంటే ఆమె ఆఫియా, ఆమె ఓటేస్తుంది సఫియాది, పట్టుకున్నా చేయి. దాని తర్వాత ఆ చేయి పట్టుకున్నా అని అవుట్రేజింగ్ the modesty అంటే అటెంప్ట్ టు రేప్ నా మీద బుక్ అయింది. సో అప్పుడు పోలీసింగ్ డిఫరెంట్, ఇప్పుడు డిఫరెంట్. సో మా దగ్గర ఇప్పుడు ఉట్టి ఎలక్షన్ టైంలోనే లొల్లి పంచాయతీ, లేకుంటే మీరు మీ పనులు చేసుకోండి, మేము మా పనులు చేసుకుంటారు. ఇప్పుడు సిచ్యువేషన్ ఎట్లయింది అంటే అసదుద్దీన్ కానీ అక్బరుద్దీన్ కానీ నేను ఇక్కడ నుంచి వస్తుంటే వాళ్ళు లెఫ్ట్ నుంచి వెళ్ళిపోతారు, వాళ్ళు లేకుంటే వాళ్ళు ఇక్కడ నుంచి వస్తుంటే నేను రైట్కి వెళ్ళిపోతా. ఇది అండర్స్టాండింగ్లో పోతున్నాం. వాళ్ళకు తెలుసు, వాళ్ళు ఆ అంటే నేను అమ్మ అంట, వాళ్ళు అయ్యా అంటే నేను నాయనమ్మ అంట. సో అది తెలుసు చూపించినాం కాబట్టి.
సో ఇంకా 5 బుల్లెట్లు తగిలాయి అన్న.
ఆహా, యా,
సో అందులో 1 బుల్లెట్ ఉండిపోయిందంటే కూడా, సో దాన్ని అయితే మరి తీయలేరు.
హార్ట్లో ఉన్నది, హార్ట్లో ఉన్నది, ఏం కాదు, మంచిగా ఉన్నది. స్టెయిన్లెస్ స్టీల్ బుల్లెట్ ఎవరు నాకు కొట్టినాడు, మా ఇప్పుడు ఎమ్మెల్యే ఎవరు ఉన్నారు, జాఫర్ హుసేన్. అసలు వాడు పేరు ఎవరికి తెలియదు.
నేనే హైలైట్ చేస్తున్నా. వాడు మా నాంపల్లి ఎమ్మెల్యే, వాడు నాకు షూట్ చేస్తాడని అసదుద్దీన్ టికెట్ ఇచ్చినాడు వాడికి. సో వాడిది లైసెన్స్ రివాల్వర్.
ఓకే.
సో ఆ బుల్లెట్ ఉన్నది స్టెయిన్లెస్ స్టీల్.
ఓకే.
సో ఆ స్టెయిన్లెస్ స్టీల్ ఉన్నది. సో హాయిగా కూర్చున్నది, నో ప్రాబ్లం,
అదేం డిస్టర్బ్ చేయలేదంటారా?
No disturb.
Super అన్న. అండ్ ఫిరోజ్ ఖాన్ లైఫ్లో ఎన్నో కష్టాలు పడ్డారు. దాంతోపాటు ఇంకొకటి, మరి నేను ఈ సమయంలో అడగొచ్చో లేదో కానీ, మీరు ఎంతో ప్రేమగా పెంచుకున్న కూతురు సో చనిపోవడం జరిగింది.
అడుగు. యా,
సో ఎలా అనిపించింది అన్నది?
ఎలా అనిపిస్తుంది అంటే దానికి ఆన్సర్ ఉండదు. దేవుడికి ఇట్లా చూస్తా అండ్ ఒక 1,00,000 టైం అడిగిన, అందరికీ హెల్ప్ చేస్తున్నారు, మాకు ఎందుకు చేస్తున్నావా? చలో జీవితంలో ఏదైనా ఒక తప్పు నేను చేసుకున్నా, కానీ ఒక తప్పు కూడా నా భార్య చేయలేదు కదా దేవుడా. సో ఒక 1 month 2 months తర్వాత నాకు అండర్స్టాండింగ్ అయింది. ఎగ్జామినేషన్ తీసుకుంటున్నాడు దేవుడు.
ఓకే.
ఒక గోల్డ్ మార్కెట్లో రావాలి అంటే 24 క్యారెట్ ఆ ఫైర్లో ఉంటుంది గోల్డ్, అప్పుడే 24 క్యారెట్ అవుతుంది. హాటెస్ట్ జగాలో డైమండ్ వస్తుంది, డీపెస్ట్ ప్లేస్లో పర్ల్ దొరుకుతుంది. అది పర్ల్, డైమండ్, గోల్డ్. నేను కావాలి, నా భార్య కావాలి, ఇంకా సమాజంకి ఎక్కువ పని చేయాలి అని ఒక ఎగ్జామినేషన్ పెట్టినాడు ఆ దేవుడు. అండ్ ఒక తానియా చనిపోయింది, కానీ నా భార్య ఒక ఫౌండేషన్ పెట్టి బీద పిల్లలకి ఎడ్యుకేషన్ ఇస్తుంది. సో దేవుడు ఒక 10,000 మందికి ఎడ్యుకేషన్ ఇప్పించి, ఒక తానియా పోతే ఏం, ఒక 10,000 తానియా పెరగాలి, నడవాలి, సంపాదించుకోవాలి అని దేవుడు ఆ టెస్ట్ పెట్టినాడు అన్న.
10,000 తనియాలు
తప్పకుండా పాస్ అవుతాం.
సో బాగా ఇన్వాల్వ్ చేసుకున్నారు, బాధను కూడా భరించారు.
యా,
అండ్ మీరు ఒకరోజు ఎమ్మెల్యే అయ్యి, మినిస్టర్ అయ్యి మళ్ళీ ఆ రోజు ఇలా ఇంటర్వ్యూ తీసుకోవాలని అనుకుంటున్నాను. సో ఈరోజు మాట ఇస్తారా ఆ రోజు ఇస్తారని?
100. ఇట్లా ఫిరోజ్ ఖాన్ ఎట్లా ఉన్నాడు అట్లనే ఉంటాడు.
మార్పు రాదు.
99 చెప్తున్నా, 1997లో ఫోన్ కొన్నా, నంబర్ 9849000415.
ఓకే.
ఇలా 25 years అయింది, అదే ఫోన్ ఉన్నది, అదే నంబర్, అదే ఫిరోజ్ ఖాన్.
అదేనా?
చేంజ్ కాడు, కానీ సమాజంకి చేంజ్ చేస్తా. పువర్కి ఎవరు BPL below poverty లెవెల్లో ఉన్నారు వాళ్ళకు లోవర్ మిడిల్ క్లాస్ లెవెల్ ఇప్పిస్తా.
ఎవరు లోవర్ మిడిల్ క్లాస్ ఉన్నారు వాళ్ళకు మిడిల్ క్లాస్ లెవెల్ ఇప్పిస్తా, ఎవరు మిడిల్ క్లాస్ ఉన్నారు వాళ్ళకు రిచ్ లెవెల్ ఇప్పిస్తా, ఎవరు 10th చదివినారు వాళ్ళకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేపిస్తా, ఎవరికి పబ్లిక్ సర్వెంట్ లాగా ఉద్యోగాలు ఇప్పిస్తా, ఆ చేంజ్లు తీసుకువస్తా, మంచి స్కూళ్ళు కనిపిస్తుంది, మంచి హాస్పిటళ్ళు కనిపిస్తుంది. ఆ మార్పు తప్పకుండా తీసుకువస్తా. feroz khan చేంజ్ గాడు ఇట్లనే ఉంటాడు. ఎంత పవర్ వస్తుంది అది పబ్లిక్కి ఇచ్చేస్తా, ఎంత డబ్బులు వస్తుంది అది పబ్లిక్కి ఇచ్చేస్తా. హాయిగా కోరిక ఉన్నది, సస్తప్పుడు స్మైలింగ్తో సావాలి,
బతుకుతున్నాం.
స్మైలింగ్తో వచ్చిన పుట్టిన
ఓకే. స్మైల్ పుట్టినారు, స్మైల్తోనే పోతారు, ఓకే,
స్మైల్తో పోతా. ఇంతమందికి హెల్ప్ చేసిన అండ్ దేవుడి దగ్గర పోతున్నా. దేవుడు కదా last love, first love. So దానికి ఏం భయం? పబ్లిక్ పని చేసిన ఏ ఏ ఏ పని కోసం నాకు నువ్వు జీవితం ఇచ్చినావా దేవుడు? దాని తర్వాత 2 సార్లు నేను సస్తా సస్తా డైయింగ్ డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత, డాక్టర్లు చచ్చిపోతానని చెప్పిన తర్వాత, ఒకసారి అపోలో, ఒకసారి కేర్ హాస్పిటల్, మా డాక్టర్లు వాళ్ళకు సల్యూట్, వాళ్ళకు సలాం. వాళ్ళు నాకు బతుకు ఇచ్చినారు. మా అమ్మ నాన్న ఆశీర్వాదం, ప్రజల ఆశీర్వాదం. సో బతికిన. సో ఏ డ్యూటీ కోసం నువ్వు నాకు జన్మ ఇచ్చినావా, నా అమ్మ నా అయ్యా ఆ దేవుడు, దానికి పూర్తిగా చేసి నవ్వుకుంటా వెళ్ళిపోతా.
సూపర్ అన్న, thank you so much అన్న. వాల్యుబుల్ టైంని అయితే మాకు ఇచ్చారు అండ్ బ్యూటిఫుల్ వర్డ్స్ అయితే మాకు చెప్పారు. Thank you so much. మళ్ళీ కలుద్దాం ఖచ్చితంగా.
Thank you so much.
so Right, చూసారు కదా గైస్, ఇది ఈరోజు ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Rajesh. Bye bye.
Hi friends, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.